ఈరోజు సీరియల్ ప్రోమో అయితే అద్దరిపోయింది. అసలు చాలా చాలానే బాగుంది. అసలు ఇన్ని రోజులు ప్రేక్షకులు ఎలాంటి సీన్స్ కోసం వెయిట్ చేశారో అలాంటి సీన్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వసుధార ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ అసలు రిషి సార్ అవునా కాదా, రంగానే రిషి సార్ అంటూ చాలా బాధపడుతూ ఉంది. దానికి తోడు రంగా కూడా ఎక్కడా తను రిషి సార్ని చిన్న క్లూ కూడా ఇవ్వకుండా మ్యాక్సిమం రంగాగానే యాక్ట్ చేయడంతో కాస్త బాధగానే అనిపించింది. కానీ నిన్న సీరియల్లో తానే రిషినని రివీల్ అవ్వడంతో చాలా ఆనందంగా అనిపించింది. ఈరోజు ప్రోమో అయితే ఇంకా ఇంకా బాగుంది. బయటకు వచ్చి డోర్స్ ఓపెన్ చేస్తున్నా ఎవరొచ్చారు అంటూ రిషి చూస్తూ ఉంటే ఇక వసుధార వచ్చి వెనక నుంచి పట్టుకుంటుంది. Sir I love you sir అంటూ చెబుతూ ఉంటుంది. వసుధార ఎందుకు ఏడుస్తున్నావు, నేనే రిషినని తెలుసు కదా, ఇంకెందుకు ఏడుస్తున్నావు, నీలాంటి అమ్మాయి మనసులో స్థానం దొరకడం నా అదృష్టం అంటూ చెబుతూ ఉంటారు రిషి సార్. అంతేకాదు సార్, మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం అంటూ ఏడుస్తూ ఉంటుంది వసుధార. అయితే మొత్తానికి రిషి వసు అయితే కలిశారు. అసలు రంగా కాదు రిషి అన్న విషయం అయితే రివీల్ అయింది. ఇక్కడతో వీళ్ళిద్దరి స్టోరీ అయితే ఒక హ్యాపీ ఎండింగే ఇచ్చారని అనుకోవచ్చు. అయితే నెక్స్ట్ ఇంకా శైలేంద్ర దేవయాని పని పట్టడం, ఈ విలన్స్ గ్రూప్ అందరినీ ఒక ఆట ఆడుకోవడమే నెక్స్ట్ రిషి సార్ పని. సీరియల్ ఎండ్ అవుతుందనే అప్డేటు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా టీం చెప్పడం లేదు. ఇలా లేనిపోని రూమర్స్తో అందరూ మనసులు మాత్రం పాడు చేసుకోవద్దు. ఖచ్చితంగా అలాంటి అప్డేట్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా చెప్పుకుందాం. బిగ్ బాస్ స్టార్ట్ చేస్తే టైం చేంజ్ అవుతుందే తప్ప అంతేగాని సీరియల్ని ఏమీ ఎండ్ చేయాల్సిన అవసరం లేదు. స్టోరీ కూడా ఇంకా చాలానే ఉందని నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.